నానబెట్టి మూడు రోజులు అయిందండి, ఇలా మొలకలు వచ్చినాయి.
మన ఇద్దరు ఒకవైపే ఉన్నాము.
దీన్ని ఇప్పుడు మనం రీపాటింగ్ చేసుకుందాం మట్టిలో.
నీకు వినిపించిందా? నా ఇందులో ఒక డౌట్గా ఉంది.
ఎందుకని మట్టి ఇలా పెట్టుకున్న తర్వాత మనం చక్కగానే దీన్ని ఇలా చిక్కగా వేసేసుకోవడమేనండి.
నేను చెప్పాము ఇందులో ఒకసారి మనం మాతో పాటు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ?
చాలా బాగా వచ్చేస్తాయండి. వేసేసుకుని మనం ఇలా కొంచెం లైట్గా చాలు మట్టి చల్లేసుకుంటే అయిపోతుంది.
ఫ్రెండ్స్, ఆడ ఒక బావి ఉంది, అది ఎందుకు కట్టారో తెలియదు, అర్థం కావట్లేదు. నా
రెండు రోజుల తర్వాత చూసారనుకోండి ఎంత బాగా మొక్కలు వచ్చేస్తాయంటే అసలు.
ఏ శంఖం ఏంటో ఉందా?
ఇంకా ఇది మనకి బ్లడ్ లేని వాళ్ళకి దీన్ని చేసుకుని జ్యూస్ చేసుకుని మనం ఏ జ్యూస్లో అయినా సరే కలుపుకోవచ్చండి. ఒకవేళ జ్యూస్ చేసుకుని ఇది లేకపోతే ఎండబెట్టుకుని మనం దాచుకుని మనం ఎప్పుడు జ్యూస్ చా తాగినప్పుడల్లా కూడా కలుపుకోవచ్చు.
ఆ రాణి గారు ఈ జాగ్రత్త వినేవారు.
రోజు తాగాల్సిన అవసరం లేదు, వారానికి రెండు సార్లు తాగితే అండి ఇది మనకి రక్తహీనత. ఇప్పుడు తినే తిళ్ళలో సరిగ్గా బలం లేదు కాబట్టి ఇది తాగేవనుకోండి ఇలా అంతే పైన కొంచెం వాటరింగ్ చేసేసుకుంటే అయిపోతుంది. రెండు రోజులు నీళ్ళలో పెట్టుకోవాలండి.
ఇక్కడ ఎవరన్నా ఉన్నారా?
కొంచెం షెమ్మి షేడ్ అంతే, దీనికి బాగా ఎండ తగలకూడదు. ఇలాగ అలా చేసుకోవాలన్నమాట. మీరు అనొచ్చు ఇలాగ మొలకలు వచ్చిన తర్వాత ఎందుకు చేస్తున్నారనేసి. కాకపోతే నేను ఇలా అయితే జర్మినేషన్ బాగుంటుంది అన్నట్టు. గోధుమలు నానబెట్టేసుకుని కూడా వేసేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే జర్మినేషన్ బాగుంటుంది చక్కగానే.
మేడం, నా దగ్గర ఏమో తిరుగుతున్నారు, మీరు కావచ్చు.
మీకు టూ డేస్ తర్వాత చూపిస్తాను చూడండి వీటి జర్మినేషన్ ఎలా మొత్తం మనం వేసినవి అన్నీ మొలకలు వస్తాయి, తప్పకుండా మొలకలు వస్తాయి అన్నమాట. అలాగే కాకుండా మనం మామూలుగా గోధుమలు నానబెట్టి రాత్రి నానబెట్టి పొద్దున్న వరకు వేసేసామనుకోండి వస్తాయి, కాకపోతే కొన్ని వస్తాయి కొన్ని రావు. ఇలా వేసింటే కనుక నేను రెండు ఆటలు వేసాను. ఇలా వాటర్ వేసిన తర్వాత నేను నీడకే పెట్టుకోవాలండి, ఎండలో పెట్టుకోకూడదు. డిప్పలు చూసారా మా దాంట్లో ఎర్రలు కూడా ఎలా పాకేస్తున్నాయి అప్పుడేని. మట్టిలో ప్రతి దాంట్లో చూడండి బేబీ ఎర్త్ హోమ్స్.
పూలు కాదు మేడం, చర్చిలు చర్చిలు వినపడతాయి పూలు అంటే.
మీకు ఒక అద్భుతం చూపించాలండి.
పువ్వు పువ్వులా?
మా ఎర్త్ హోమ్స్ కింద ఉన్నది డస్ట్బిను, అదే కంపోస్ట్ బిను, అది చూపిస్తాను. అసలు ఎంతంత లావుగా ఉంటాయో డస్ట్ అందులోని ఎర్త్ హోమ్స్ చూద్దరు మీరే. సరేనండి, ఇలా చేసాను. ఇవి మొలకలు వచ్చిన తర్వాత మనం చూద్దాం, ఓకేనా?